Audio Jungle.
ఓం నమో వెంకటేశాయ. ధనుర్మాస మహోత్సవంలో భాగంగా మనం ఈరోజు ఇరవై నాలుగవ పాసురం గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే అమ్మకి సారె సమర్పణ కూడా జరిగింది. స్వామివారి కైంకర్యాన్ని చూసి మనసారా స్మరించుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ఈ మంగళాశాసన పాసురం సేవించాలని చెప్తారు. ఇరవై నాలుగో పాసురానికి ఇంకొక విశేషం ఏమిటో తెలుసా? దాసరాలు ఎక్కడ ధనుర్మాస మహోత్సవం నిర్వహించినా హారతి పళ్ళాల అలంకరణ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అంటే భగవంతుడికి హారతి ఇవ్వటం చాలా విశేషం. మన దక్షిణాది సంప్రదాయంలోనే కాదండి, ఉత్తరాది కూడా మీరు చూడండి, హారతి విశేషంగా చేస్తుంటారు.
అంటే ఆ హారతిలో మనం స్వామికి దృష్టి తీయడాన్ని హారతి ఆహా.
హారతిగా అంటారు. ఆ పళ్ళాన్ని అందంగా అలంకారం చేసుకొని వచ్చి ఆ స్వామికి దృష్టి తీయటం. ఇప్పుడు గోధుమ ఆరు రకాలుగా మంగళం పాడింది ఈ పాసురంలో. ఈ ఆరు మంగళాలను ప్రతిబింబించే విధంగా వారు తమ ప్లేట్ని డెకరేట్ చేసి తీసుకురావాలి అని దాసరాలు వాళ్ళకి సూచించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. వాళ్ళు అలాగే తీసుకుని వస్తారు. ఆ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళలో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఫస్ట్, సెకండ్, థర్డ్, తర్వాత కన్సలేషన్ ప్రైజెస్ ఇలా ఇవ్వడం జరుగుతుంది. చాలా అందమైన పాసురాలు. ఇక్కడి నుంచి అండి ప్రతిదీ విశేషమే. ఇరవై రెండో పాసురం నుంచి మొదలు పెట్టుకొని స్వామి కళ్ళు తెరటం ఏ రోజైతే ప్రారంభమవుతుందో ఇంకా అన్ని విశేషాలే.
అద్భుతం.
అలా ఈరోజు పాసురం ముందుగా సేవించుకుందాం. அன்று விலகவிளந்தாய் அடி போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச் சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா விருந்தாய் கழல் போத்தி குன்று குடையா விடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கிலோர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇది పాసురం. ఇందులో ముందుగా గోదమ్మ పాదం కందికిపోయేటప్పటికీ ఆ పాదంతో ఊర్ధ్వలోకాలు అధోలోకాలు కొలిచిన వామనమూర్తి గుర్తొచ్చేశాడు. పాడుతుంది కృష్ణయ్యని, కానీ ఇక్కడ మంగళం పాడింది వామనుని పాదాలకే. ఎందుకు అంటే వామనుడు వేరు కృష్ణుడు వేరునా కాదు. ప్లస్ వామనుడు ఎంత సౌలభ్యంగా ఉంటాడో కృష్ణుడు అంతే సౌలభ్యంగా ఉంటాడు. సౌలభ్యానికి పరాకాష్ట ఈ రెండు అవతారాలు విశేషంగా. అలాగే అందం, కృష్ణయ్య ఎంత అందంగా ఉంటాడో వామనమూర్తి అందంగా. ఎలా అంటే ఇప్పుడు దీప్తి గారు సపోజ్ మీకు ఒక లీటర్ పాలు ఇచ్చాను తాగమని, తాగలరా? వెలుక్కొచ్చేస్తే ఇంకేం లేదు, వామ్మో అనిపిస్తుంది.
అవును.
ఎలా అంటే
లీటర్ కాఫీ తాగమంటే తాగుతానేమో.
ఆ లీటర్ పాలు సన్న సెగన కాగబెట్టి కోవా తయారు చేశారనుకోండి, ఈజీగా వెళ్ళిపోతుంది. అవునా?
అంటే ఇన్నున్న పాలు మనకి నచ్చవు కానీ అంతున్న కోవా మాత్రం మధురంగా తీసేసుకుంటాం, అవునా? అలాగే భగవంతుడు తనలో ఉన్న అంత పరత్వాన్ని చాలా చిన్న రూపం చేసుకుని వచ్చినటువంటి వామనమూర్తి.
వామన రూపం.
అందుకని పాలకోవా ఎంత మధురంగా ఉంటుందో వామనమూర్తి రూపం అంత మధురంగా ఉంటుందని ఒక పోలిక, అంటే లౌకికంగా మనకు అర్థం కావడం కోసం కానీ, లేకపోతే పాలకోవా ఎక్కడా, వామనమూర్తి వైభవం ఎక్కడా. అటువంటి వామనమూర్తి శ్రీపాద పద్మాలు ఆనాడు కొండ బండ అని తేడా లేకుండా, కాడు మోడు అని తేడా లేకుండా అన్నింటా పెట్టి కొలిచాడుగా స్వామి. అమ్మో, ఆ రోజు ఎంత కందిపోయినాయో స్వామి. ఇంద్రుడేమో తన రాజ్యం తనకు వస్తుందా రాదా, ఈ దానజలం పడగానే ఆహా వచ్చేస్తుంది, ఈ ఆనందంలో ఆయన ఆయన ఇదిలో ఆయన ఉన్నాడు. బలిచక్రవర్తి ఏమో తన రాజ్యాన్ని ఇస్తున్నాడు, తర్వాత తనకేమిటి అంటూ తన మూడవ పాదం ఎక్కడ కొలవాలి అంటే ఆయన ఆ టెన్షన్లో ఉండిపోయాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి బంధువులందరూ కూడా బలిచక్రవర్తికి జరుగుతున్నటువంటి అన్యాయంగా భావన చేసి వాళ్ళందులో ఉన్నారు. దేవతలందరూనేమో ఇదంతా చూసి ఆశ్చర్యంగా అలా నోరు వెళ్ళబెట్టుకుని ఉన్నారు, ఎవరు నీకు మంగళం పాడలేదు అని గోదమ్మ ఈనాడు మంగళం పాడుతుంది. అన్రు అంటూ ఆనాడు అన్రు ఇవ్వలగణందా అడిపోతి అంటూ ఆనాడు నువ్వు లోకాలను కొలిచావే ఆ పాదాలకు మంగళం అంటూ ముందుగా పాదానికి మంగళం పాడారు. అడిపోతి గుర్తుపెట్టుకోవాలి, ఆరు మంగళాలు ఏమిటనేది. రెండవది సెన్ రంగు తెన్నిలంగాయ సెత్తాయి తెరల్పోతి అండ్రి. అంటే రామచంద్రమూర్తి రావణాసురుడు ఉన్న చోటుకే వెళ్ళి మరి ఆయన సంహరించాడు. చూడండి, రావణాసురుడు ఈయన దగ్గరకు వస్తే సంహరించడం వేరు, స్థానబలం అనేది ఒకటి ఉంటుంది చూసారా.
అవును,
అలాంటిది రామచంద్రుడే రావణాసురుడి రాజ్యమైనటువంటి లంకకు వెళ్ళి మరీ సంహరించాడు.
వెళ్ళినా కూడా ఆయనని ఓడించాడు అంతే.
ఇది ఇంకా కష్టం. ఇప్పుడు వామనుడుగా వచ్చి త్రివిక్రముడుగా పెరిగినప్పుడు ఆయన ముల్లోకాలను కొలిచినప్పుడు బ్రహ్మదేవుడు ఆయన పాదాలకు తిరుమంజనం చేశాడు. ఆయన పరత్వాన్ని కూడా చూపించాడు, దాచిపెట్టాడు వామనుడుగా. త్రివిక్రముడుగా పెరిగినప్పుడు పరత్వాన్ని చూపించాడు. కానీ రాముడు అలా కాదు, తన పరత్వాన్ని ఎక్కడ చూపించలేదు. ఆయన ఒక మనుష్యుడుగానే ప్రవర్తించాడు. అటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి రాముడు రావణాసురుని సంహరించడం చాలా కష్టం అండి. రావణాసురుడు ఎంత ఈజీ అయిన వాడేం కాదు. ఆయనకి దేవతలందరూ కూడా ఎంతో కష్టపడి తపస్సు చేసి అస్త్రాలు పొంది ఆ అస్త్రాల రావణాసురుడి మీద వేస్తే ఆయన ఎలా ఫీల్ అవుతాడో తెలుసా? తను తను ఒక తటాకంలో లంకలో తన యొక్క అంతఃపుర కాంతలు ఉంటారు కదా, వాళ్ళందరూ పూల బాణాలు వేస్తూ ఉంటే స్నానాలు ఆడేటప్పుడు, జలకాలు ఆడేటప్పుడు అవి తనకి తగిలితే ఎలా ఫీల్ అవుతాడో అలా ఫీల్ అయ్యేవాడట. ఏమాత్రం గట్టిగా ఉండేది కాదు. దేవతలే తపస్సు చేసి పొందిన అస్త్రాలు వేసినా కూడా కాంతలు వేసేటువంటి పుష్పాలతో సమానంగా భావించేటువంటి బలవంతుడు రావణాసురుడు. అటువంటి రావణాసురుని సామాన్య మానవుడుగా అవతరించి రాముడు సంహరించాడు అంటే ఆయన బలానికి మంగళం కదా. అందుకని తిరల్పోతే అంది. తిరల్ అంటే బలం. ఆ బలానికి మంగళం పాడింది రెండవదిగా. ఇక మూడవది పొండ్ర సెగడముదైతాయి పొగഴിపోతి అంది. పొండ్ర సెగడం అంటే ఆ శకటాసురు రూపంలో కపటంతో వచ్చాడు, అటువంటి అసురుని సంహరించి వేశాడు. మనం అనేక సార్లు చెప్పుకున్నాం, దీని గురించి డీటెయిల్డ్గా అక్కర్లా. అయితే ఇక్కడ ఆయన యొక్క కీర్తికి మంగళం అంది గోదమ్మ. ఎందుకంటే ఇప్పుడు వామనుడు పరత్వం కూడా కలిగి ఉన్నాడు, రాముడు మనిషి అయినా పెద్ద అయిన తర్వాత సంహరించాడు రావణాసురుడిని. శకటాసురుడిని సంహరించింది ఎప్పుడు? రోజుల పిల్లవాడుగా ఉన్నప్పుడు. రాముడి బలం గొప్పదా, ఈయన బలం గొప్పదా? అప్పుడు రోజుల పిల్లవాడుగా ఉన్నప్పుడే కాలితో ఇలా తన్నగానే ఆ పాదం పైకి ఎగిరి కింద పడిందంటే ఇది ఎక్కువ కదా, అందుకని దీనికి ఎక్కువ కీర్తి.
ఇదే ఎక్కువ కదా.
రాముడు రావణాసురుని సంహరించిన దానికన్నా శకటాసురుణ్ణి కృష్ణయ్య సంహరించటమే ఎక్కువ కీర్తి. అందుకని అమ్మో ఆ కీర్తికి ఏమైనా దృష్టి దోషం తగులుతుందేమో, ఏమీ మంగళ దృష్టి దోషం తగలకూడదని మంగళం పాడారు.
ఆ కీర్తికి మంగళం,
కీర్తికి మంగళం. మొదటిది అడిపోతి, రెండవది తెరలిపోతి, మూడవది ఆయన యొక్క కీర్తికి మంగళం పాడారు.
కీర్తి
ఇక నాలుగవది కండ్రు కుణిలా విరిందాయి కഴల్పోతి అన్నారు.
కృష్ణ
అంటే రెండు అసురులని, ఇరువురు అసురుల్ని ఒకేసారి సంహరించి వేశాడు మన శ్రీకృష్ణ పరమాత్మ. వత్సాసుర రూపంలో ఉన్న, దూడ రూపంలో ఉన్న అసురుణ్ణి, ఆ పక్కనే చెట్టు మీద ఉన్నటువంటి ఆ వెలగపండును ఆవేశించిన అసురుణ్ణి మనం చెప్పుకున్నాం గతంలో. ఇలా దూడ నాలుగు కాళ్ళు చేత్తో పట్టుకొని గిరగిరా గిరగిరా తిప్పి డిస్కస్ త్రోలో ఎలా అయితే వేస్తారు, పాదాలు ఇలా గట్టిగా నేల మీద మోపి అప్పుడు ఇలా విసిరేటప్పటికి వెలగపండును ఆవేశించుకున్న అసురుడు చనిపోయాడు. వెరసి ఈ కపిత్తాసురుడు వత్సాసురుడు సంహరించడానికి కారణం పాదాలు ఏమాత్రమని అటు ఇటు అయినాయి అనుకోండి, ఏమవుతుంది? స్లిప్ అయ్యే ప్రమాదం ఉంది, అసలుకే ఎసరొచ్చే ప్రమాదం ఉంది. అంటే అమ్మో అనుకుంది గోదమ్మ, ఆనాడు నువ్వు పాదాలు చక్కగా పెట్టున్నావు కదా, ఆ పాద యుగళికి మంగళం స్వామి, అది ఏమాత్రం అటు ఇటు మిస్ అయినా ఏమయ్యేదో అని భయపడినటువంటి గోదమ్మ ఆ పాద యుగళి ఆ రెండింటికి ఒక కూర్పుకి మంగళం పాడుతుందనమాట. ఆ విధంగా ఆ తర్వాత కుండ్రు కుడయ్యా విడతాయి గుణం పోతి అంది. ఆఖరిది గుణానికి మంగళం పాడింది. ఎలా? ఆనాడు ఇంద్రుడు కురిపించేటువంటి రాళ్ల వర్షం నుంచి గోవర్ధన గిరిని గొడుగుగా ఎత్తిపెట్టి ఆ రాళ్ల వర్షం నుంచి కాపాడాడు. ఏ ఒక్కసారి ఈ కొండను ఎత్తిపెట్టే బదులు ఇంద్రుని ఏదైనా చేయొచ్చుగా, కానీ చేయలే.
చేయలే.
ఎందుకు? ఇంద్రుడు ఇప్పుడంటే ఆకలి కేకలు అంటే గోవర్ధనగిరికి ఇప్పించాడు. ఇంద్రుడికి ఇవ్వవలసిన హవిస్సులు గోవర్ధనగిరికి ఇప్పించడంతో కృష్ణ పరమాత్మ నాకు రావాల హవిస్సు అంటే ఏంటి? ఆహారం. యజ్ఞం చేసేటప్పుడు హవిస్సులు సమర్పిస్తారు, అది అదే ఆయా దేవతకి ఆహారంతో సమానం.
ఆ దేవతకి ఆహారం కింద ఇస్తున్నట్లు.
ఇప్పుడు ఇంద్రుడికి ఇవ్వవలసిన ఆహారం సమర్పించకోకుండా అది గోవర్ధన గిరికి సమర్పించేటప్పటికి ఆకలి కేకలతో రాళ్ల వర్షం కురిపించాడు. ఉదాహరణకి ఒక తల్లి, ఒక తనకి ఐదుగురు బిడ్డలు ఉన్నారు. ఒక బిడ్డకి జ్వరం వచ్చింది, అజీర్తి చేస్తుందని చెప్పి అన్నం పెట్టలేదు. లంకడం పరమ ఔషధం కదా, అందుకని తనకి పథ్యం పెట్టాలని ఆహారం పెట్టాల, మిగిలిన బిడ్డలకు పెడుతుంది.
అవును,
ఈ బిడ్డ కోపం వచ్చింది, నాకు అన్నం పెట్టమంటే పెట్టడం లేదు, వీళ్ళకు పెడుతున్నావా అని చేతిలో ఉన్నటువంటి బొమ్మలు, గిన్నెలు, గ్లాసులు అవన్నీ తీసుకొని ఆ పిల్లల మీద వేస్తున్నాడు.
ఈ పిల్లవాడు జ్వరంతో ఉన్న పిల్లవాడు. తల్లి ఏం చేస్తుంది, వీడిని కొడుతుందా? ఆల్రెడీ జ్వరంతో ఆకలితో పాపం బాధపడుతున్నాడు అని అర్థం చేసుకున్న తల్లి మిగిలిన బిడ్డల్ని పక్కకు తీసుకువెళ్ళి కాపాడుతుంది. అంతేగాని ఈ పిల్లవాడిని ఏం చేయదు. అదే పని చేశాడు కృష్ణయ్య. తన బిడ్డగా భావించాడు ఇంద్రుణ్ణి. ఆకలి కేకలతోటి ఆ విధంగా రాళ్ల వర్షం కురిపించాడు అని చెప్పి ఆయన్నేమీ చేయకుండా తన మిగిలిన బిడ్డలందరినీ కూడా గొడుగుగా ఎత్తి గోవర్ధనగిరిని రక్షించాడు.
రక్షించాడు.
గో గోప గోపీజన సంరక్షణ చేసినటువంటి గోవిందుడయ్యాడు, గోవింద పట్టాభిషేకం చేసుకొని. కాబట్టి ఆయన యొక్క వాత్సల్య గుణానికి మంగళం. ఇంద్రుడు తప్పు చేసినా కూడా క్షమించి ఏడు పగళ్ళు ఏడు రాత్రులు ఓర్పుతో సహనంతో ఏడు సంవత్సరాల వయసులో చేసిన చేష్టితం అది. ఎంత గొప్ప గుణం అండి. అందుకని అమ్మో ఆ గుణానికి ఎవరైనా దృష్టి పెడతారేమో, గుణానికి ఏం కాదు కాకూడదు అని గుణానికి మంగళం పాడింది.
గుణానికి మంగళం,
ఆ తర్వాత కృష్ణ పరమాత్మ అనుకున్నట్ట, వీళ్ళందరూ ఇంతగా నా మీద బెంగ పెట్టేసుకుంటున్నారు, ఏ నేను కాదు ఇవన్నీ చేసింది, ఇదిగో చూడు నా చేతిలో ఉన్న వేలాయుధం చేసింది అంటూ వేలాయుధాన్ని చూపించారట. అప్పుడు గోదమ్మ అమ్మో ఇంత సంహారము ఈ ఆయుధం చేసిందని చెప్పి దీనికి ఎక్కడ దృష్టి పెడతారు, ఆ ఆయుధానికి కూడా మంగళం పాడుతున్నారు.
ఆయుధానికి కూడా మంగళం,
వెరసి ఆడిపోతే తిరల్పోతే అంటూ రకరకాలుగా ఆరు మంగళాశాసనాలు పాడింది. పాదాలకు మంగళం, బలానికి మంగళం, కీర్తికి మంగళం, ఆ పాదముల యొక్క చేరికకు మంగళం, గుణానికి మంగళం, ఇక ఆయన చేతిలో ఉన్నటువంటి వేలాయుధానికి మంగళం అంటూ ఆరు రకాలుగా మంగళాశాసనం చేసింది ఈ పాసురంలో గోదాదేవి.
కీర్తికి మంగళం
ఈ మంగళాశాసనం చేయటంలో తాను వచ్చిన పని మర్చిపోయి అప్పటి వరకు మంగళం చేస్తూ ఉంది. ఆ తర్వాత స్వామి నీవు అనుగ్రహిస్తానంటే మా యొక్క వ్రతానికి కావలసిన పరై అనే వాయిద్యం, మొదట మనం చెప్పుకున్నాం పెద్ద వాయిద్యం ఉంటుంది విశాలమైనటువంటిది, దాన్ని ఇలా వాయిస్తూ ఉంటారు.
అనుకున్నాం.
వీళ్ళు చేసేటువంటి ధనుర్మాస వ్రతానికి ఈ వాద్య పరికరం కావాలి, అది నీవు అనుగ్రహిస్తానంటే అనుగ్రహించు స్వామి అంటూ కోరుకుంది మన గోదమ్మ. ఆ విధంగా నీ యొక్క అనేక వీర చరితములను పాడుతూ మేమంతా కూడా ఇక్కడ దాకా వచ్చాము. కృష్ణయ్య అన్నట్ట, మీరు పాపం తెల్లవారుజామున ఇంత చలిలో మంచులో ఎంత కష్టపడి వచ్చారో, మీకు ఏం కావాలో కోరుకున్నారా ఇస్తాను నేను అనంటే, మాకేం కావాలి, నీ వీర చరితాన్ని పాడుతూ వస్తే మాకేం శ్రమ అనిపించలా. ఎప్పుడైనా చూడండి భజనల పాటలు చేస్తూ ఆ మన ఇష్టమైన పని చేసేటప్పుడు కష్టం అనిపించదు.
మనకి ఇష్టపడి బాగా చేస్తే కష్టం అనిపించదు.
వీళ్ళు కృష్ణయ్య పట్ల ఇష్టంగా వస్తున్నారు, అది కూడా నామ సంకీర్తనం చేస్తూ వచ్చారు. ఎప్పుడైనా భజన చేసేటప్పుడు ఎటువంటి అలుపు ఉండదు. భజన చేసేటప్పుడు ఒక్కొక్కసారి బాగా హుషారుగా స్పీడ్గా భజన చేసేస్తారు, మళ్ళీ అంతలోనే స్లో చేస్తారు, మళ్ళీ స్పీడ్గా చేస్తారు.
అవును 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 అవునవును అవును ఒక్కొక్కసారి పీక్ వెళ్ళిపోతుంది.
గమనించారా? నామ సంకీర్తన చేసేటువంటి సమయంలో భలే ఆనందం వచ్చేస్తుంది, వాళ్ళకి ఏమి శ్రమ అనిపించదు అంత పాడినా కూడా, అంత నృత్యం చేసినా.
అవును,
అలా మాకు కూడా ఏం అనిపించలేదు స్వామి, ఒకవేళ నువ్వే అడిగావుగా ఇస్తానంటే పరై అనే వాయిద్యాన్ని నువ్వు మమ్మల్ని అనుగ్రహించు అంటూ కోరుకుంది మన గోదాగోష్ఠి. ఈనాటి ఇరవై నాలుగవ పాసురం మంగళాశాసన పాసురంగా చెప్తారు. భగవంతుడికి మొట్టమొదటిసారిగా హారతి ఇచ్చేటప్పుడు ఈ పాసురం సేవించారని చెప్తారు.
ఈ పాసురాన్ని సేవించాలి.
మనం విడిగా కూడా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు స్వామికి హారతి ఇచ్చేటప్పుడు ఈ పాసురాన్ని సేవించవచ్చు అనమాట.
ఈ పాసురం సేవించవచ్చు. అయితే అనధ్యయన కాలంలో మాత్రం సేవించకూడదు.
సేవించకూడదు మీరు అన్నట్లు.
కాబట్టి ఈ విధంగా గోదమ్మ మంగళాన్ని కోరుకుంది. షట్రసోపేతమైన ఆరు మంగళాలు చేసింది. కృష్ణయ్య పల్లాండుగా వేంచేసి ఉండాలి అని. అలాగే మనం కూడా కోరుకుందాము మరి.
తప్పకుండా.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలై శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.